ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎందరో హీరోలు ప్రతి ఒక్కరు ఏదో విధంగా డ్యాన్స్ వేస్తూనే ఉంటారు. కానీ ప్రపంచంలో ఏ హీరో కూడా వేయలేనన్ని స్టెప్పులు వేసి Guinness book of the world రికార్డులో పేరు నమోదు చేసుకున్న మన megastar Chiranjeevi గారి గురించి వారికి అవన్నీ ఉత్తిగా రాలేదండి. ఎగ్జాంపుల్గా Chiranjeevi గారు నటించిన అద్భుతమైన చిత్రాల్లో జగదేకవీరుడు అతిలోకసుందరి ఒకటి. ఇది పంతొమ్మిది వందల తొంభైలో కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఒక సోషియో ఫాంటసీ మూవీ. ఇందులో శ్రీదేవి గారిని దేవకన్య పాత్రలో నిజంగా దేవకన్య అంటే ఇలా ఉంటుందేమో అన్నట్లు చూపించారు దర్శకులు. ఈ మూవీలో దినక్ తా అనే ఒక సాంగ్ షూటింగ్లో Chiranjeevi గారికి వన్ నాట్ ఫోర్ నూట నాలుగు జ్వరం ఉన్నా కూడా రిలీజ్ డేట్ దగ్గర పడటంతో తాను రెస్ట్ తీసుకోకుండా సెట్లోనే డాక్టర్ని పెట్టుకొని ఆ పాటను ఎంతో కష్టంగా పూర్తి చేసిన ఫేస్లో మాత్రం ఎక్కడ నీరసంగా ఉన్నట్లు కనపడకుండా చాలా గ్రేట్గా మెయింటెనెన్స్ చేశారు. నిజంగా Chiranjeevi గారు గ్రేట్ అని ఊరికే అనరు. మీలో ఎంతమంది ఈ మూవీ చూసారో కామెంట్ చేయండి. Chiranjeevi గారి గురించి మీకేం తెలుసో కామెంట్ చేయండి. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.